Hi all, welcome to my channel love your passion. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి karaboondi. స్వీట్ షాప్లో చేసుకున్నట్టు ఇంట్లో మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా తయారు. నేను 1 కేజీ శనగపిండి వరకు తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ ఒక స్ట్రైనర్లో వేసి జల్లించేసాను. మొత్తం డస్ట్ ఏం లేకుండా అంతా జల్లించేసుకోవాలి చక్కగా మనం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి మనం ఈ జల్లించిన శనగపిండి వేసుకుని ఒక హాఫ్ కప్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తుంది బూందీ అన్నది, చాలా టేస్ట్గా ఉంటుంది. దాంట్లో మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఈ మూడు మనం బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ కొంచెం కొంచెం చూసుకుంటా వేసుకోవాలి. ఒకసారి వేసుకుంటే వాటర్ ఎక్కువైపోద్ది. మనం కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మనం నేను చూపించే కన్సిస్టెన్సీ విధంగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. మీ దగ్గర బూందీ గట్టు ఉంటే దాంతో వేసుకోండి, లేకపోతే ఇలాంటి చిల్లులు గట్టు అందరింట్లో ఉంటుంది, దాంతో వేసుకోవచ్చు. చూసారా, ఆయిల్లో వేసిన వెంటనే మళ్ళీ ముత్యాలలాగా ఇలా పైకి వస్తున్నాయి. చాలా easy అండి వేసుకోవడం. ఇది మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి మనకి ఇలా ముత్యాలలాగా వస్తుంది బూందీ. బూందీ వేసుకునేటప్పుడు మంట ఎప్పుడూ హై ఫ్లేమ్లోనే ఉండాలి. మనం వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. హీట్ బాగా తగులుతూ ఉంటుంది చేయికి, జాగ్రత్తగా వేయండి. బూందీ వేసిన వెంటనే కలుపుకూడదు. ఒక 2 మినిట్స్ అయ్యాక మనం కలుపుకోవాలి. పైన వస్తున్న బబుల్స్ నురగలాగా వస్తున్నదంతా పోతే బూందీ కాలినట్టు. ఇప్పుడు చూడండి, కనబడట్లేదు. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఎక్కువ కలర్ రానిస్తే మళ్ళీ వేగిన తర్వాత ఇంకా ఎక్కువ కలర్ వచ్చేస్తుంది. ఇలా బూందీ అంతా తీసేసుకున్నాక ఇప్పుడు చిన్న చిన్నవి ఉన్నాయి కదా, దాన్ని మనం ఒక టీ స్ట్రైనర్ తీసుకుని దాంతో మనం తీసేసుకుందాం. అప్పుడు బూందీ అంతా వచ్చేస్తుంది మొత్తం ఫుల్గా. నేను చూపించే విధంగా టీ స్ట్రైనర్తో తీసేసుకుంటే మొత్తం చిన్న బూందీ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మంట మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసేటప్పుడు బాగా హైలో ఉండాలి. నేను సెకండ్ టైం చూపిస్తున్నాను ఒకసారి మీకు ఎలా వేయాలన్నది. ఇలా మిగిలిన పిండి అంతా కూడా మొత్తం అంతా వేసేసుకుని మనం బూందీ రెడీ చేసుకోవాలి. బూందీ వేగిపోయాక మనం తీసేటప్పుడు ఈ సౌండ్ కూడా వస్తుంది. అప్పుడు బాగా వేగినట్టు కలర్ చూసుకుని వేయించుకోండి. చాలా ఈజీగా చేసుకునే snacks మనం మన చేతులతో చేసి పెడితే ఇంట్లో వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం అదే ఆయిల్లో జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం మనం.
మిక్చర్లో ఈ వేరుశెనగ గుళ్ళు ఇవన్నీ మనకి తింటున్నప్పుడు తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం పుట్నాల పప్పు, అదే గులశనగపప్పు కూడా వేసుకుని వేపుకోవచ్చు. ఇది కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది లైట్గా ఫ్రై చేస్తే చాలు 2 మినిట్స్. దాని తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకుని అది కూడా ఫ్రై చేసుకుందాం. ఒక 10 నుంచి 15 వెల్లుల్లిపాయలు దంచి ఇలా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అన్నది చాలా బాగుంటుంది. కొంతమందికి నచ్చదు ఈ వెల్లుల్లిపాయ స్మెల్, వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుని పెట్టుకుందాం. ఇవన్నీ మిక్చర్లోకి కలిపేసుకుందాం. బూందీలోకి ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసుకుని బూందీలోకి మనం కలిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే దీంట్లోకి మనం సాల్ట్, కారం యాడ్ చేసుకోవాలి. వేడి తగ్గాక ఇవి కలవు సాల్ట్ కారము. కారం మన టేస్ట్కి తగ్గట్టు చూసుకుని వేసుకోవాలి. సాల్ట్ కారం అన్నీ వేసుకున్నాక లైట్గా మనం అది బూందీ అంతా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా easy గా తయారు చేసేసుకోవచ్చు. 10 to 15 minutes లోపల మనం రెడీ చేసేసుకోవచ్చు. స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for your watching.